గతంలో పెళ్లిళ్లు, వేడుకలప్పుడు అరిటాకులోనే భోజనం చేసేవారు. ఇప్పుడు ఆ సాంప్రదాయం చాలా వరకు తగ్గిపోయింది. అయితే అరిటాకులో భోజనం చేయడం కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దీని వెనుక అనేక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తాజా అరిటాకు పైన పలచని మైనపు పొర ఉంటుంది. వేడివేడి ఆహార పదార్థాలు వడ్డించినప్పుడు ఆ పొర కరిగి కమ్మని వాసన వస్తుంది. అంతేకాకుండా వంటకాలకు ఓ ప్రత్యేకమైన ఫ్లేవర్ను అందిస్తుంది. ఈ అరిటాకుల్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు మెండుగా ఉంటాయి. ఇది యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. అరిటాకుల్లో క్యాన్సర్ కణాలను హరించే లక్షణాలు కూడా ఉన్నాయని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అరిటాకుల్లో సహజ సిద్ధమైన కర్బన సమ్మేళనాలు ఉంటాయి. ఇందులో వేడివేడి అన్నం వడ్డించుకుని తినడం వల్ల ఆ వేడికి కర్బన సమ్మేళనాలు శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఇవి శరీరానికి కావలసిన పోషకాలను అందించడమే కాకుండా గుండె జబ్బులను దరిచేరనివ్వవు. ఇందులో ఉండే ఐరన్ కంటెంట్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ ఆకుల్లో తినడం వల్ల పాలీఫెనాల్స్ డైజెస్టివ్ ఎంజైమ్స్ ప్రేరేపితమై జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇవి మన శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ తో పోరాడి అనారోగ్యాల బారిన పడకుండా చేస్తాయి. పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్న వారు రోజు అరిటాకుల్లో తింటే ఉపశమనం లభిస్తుంది. సింథటిక్ ప్లేట్లతో పోలిస్తే అరటి ఆకులు ప్రకృతికి కూడా నష్టం కలిగించవు. ఇవి ఆహారంలోకి ఎలాంటి టాక్సిన్స్, హానికారక కెమికల్స్ ను విడుదల చేయవు. అయితే అరిటాకుల్లో తినే ముందు ఆకును మంచినీటితో ఖచ్చితంగా శుభ్రం చేసుకో.